హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాకుండా ఇబ్బంది పడే వాళ్ళకైనా సరే ఈజీగా చేసుకునే బిర్యానీ అండి. సొంతంగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని, బయట కొన్ని పొళ్ళు కానీ బయట కొన్ని మసాలా కానీ వేయకుండా మనమే ఇంట్లో సొంతంగా చేసుకొని తయారు చేసుకునే బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చిందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా చేసుకొని తింటే మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని నేను కంపల్సరీ చెప్తున్నానండి, ఎందుకంటే అంత బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటుందని నేను అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఈ వంట అనేది నేను చేయలేదండి. మా అన్న కొడుకు అనేది పూర్తిగా ఆ అబ్బాయి ప్రిపరేషన్ అండి ఈ వంట మొత్తము. నేనైతే ఓన్లీ అబ్బాయి చేసేది చూపిస్తూ వీడియో అనేది తీస్తున్నాను అంతేనండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నానండి. షాప్లో మనకి చికెన్ షాప్లో బిర్యానీ కంటే అడిగితే కొట్టిస్తారండి. ఇది మనం తెచ్చుకొని నీట్గా ఉప్పు పసుపు వేసి నీట్గా రెండు మాటలు కడుక్కున్నామంటే నీచు వాసన అనేది రాకుండా నీట్గా ఉంటుందండి చికెన్ అనేది. తర్వాత ఒకటిన్నర కేజీ బియ్యం తీసుకొని రెండు మాటలు కడిగి పక్కకు పెట్టుకున్నామండి. అరగంట నానితే బియ్యం అనేది, రైస్ అనేది మనకి బిర్యానీ అనేది చాలా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలండి, తగినంత తెల్లగడ్డలు, తగినంత అల్లం అనేది ఈ విధంగా తీసుకొని విడివిడిగా మనము మసాలా అనేది రుబ్బి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది మనం ఈ విధంగా రుబ్బి పెట్టుకోవాలి. తర్వాత మసాలా దినుసులండి, మనకి ఒక స్పూను మిరియాలు, ఒక అర స్పూను సాజీరా, ఒక ఏడెనిమిది లవంగాలు, బిర్యానీ ఆకు ఒక మూడు, దాల్చిన చెక్క ఒక రెండు మూడు, ఇంకా బిర్యానీ పువ్వు, ఇవి మసాలా దినుసులు. తర్వాత ఒక రెండు మూడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక మూడు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ బిర్యానీ కావాల్సింది పుదీనా అండి. ఒక అరకట్ట పుదీనా వలుచుకొని అది కూడా నీట్గా కడిగి పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొని మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్లో కూడా చేసుకోవచ్చు అండి. నెయ్యి ఫ్లేవరు బాగుంటుంది, ఆయిల్ ఫ్లేవరు బాగుంటుందండి. ఎవరికి నచ్చిన ఫ్లేవర్లో వాళ్ళు నూనె అనేది లేకపోతే నెయ్యి అనేది వేసుకొని చేసుకోవచ్చు అండి. మేము రెండు మిక్స్ చేసాము, నూనె నెయ్యి అనేది. తర్వాత మీకు ముందు చూపించిన మసాలా దినుసులన్నీ ఈ నెయ్యి కాగిన తర్వాత అందులోకి వేసుకునేవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట అనేది బాగా వేయించుకోవాలండి. వీటిని ఇవి ఒక పది నిమిషాలు బాగా మనం వేపుకున్నామంటే ఆ టేస్ట్ అనేది మనకి బిర్యానీలోకి దిగుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా చూపించాను చూడండి, తెల్లగడ్డ, అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ అవి అందులోకి వేసేవాళ్ళండి. ఇది ఇతనే అండి నా అల్లుడు. వంటలు అనేది చాలా సూపర్గా చేస్తాడండి.
ముందుగా చూపించిన మసాలాలు అందులో వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మంట హైలో పెట్టారంటే మాడిపోతాయి, మాడకుండా అనేది వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పుదీనా కూడా సగం అనేది అలిచి అందులో వేసుకునే వాళ్ళండి మసాలాలోకి. తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా అందులోకి వేసుకొని ఇది ఒక పదహైదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. అందులో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మనము ఉప్పు పసుపు అనేది వేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుందాము. పసుపు మాత్రము అర టీ స్పూన్ వేసాడు ఆ అబ్బాయి. బిర్యానీ అనేది నేచురల్గా ఉండాలి, కలర్ రాకూడదు అనేసి పసుపు అనేది తక్కువ వేసాడు. ఉప్పు మాత్రము కరెక్ట్గా చూసుకొని వేసుకోండి మీరు. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత మనము తగినంత కారం వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయల పేస్టు మనము తిరగమాతలోకి కొద్దిగా పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం అనేది వేసుకొని ఇది కూడా బాగా ఒక ఐదు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకునేసి బాగా వేయించుకోవాలండి. ఇది ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఒక అర గ్లాసు పెరుగు అనేది, ఫ్రెష్ పెరుగు అనేది వేసుకుందామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పెరుగు వేస్తే. ఇంకా తర్వాత ఇందులోకి వేయాల్సిన మెయిన్ పౌడర్ బిర్యానీ పౌడర్ అండి. అది ఈ అబ్బాయే తయారు చేస్తాడు. మనం బయట కొనుక్కునేది అయితే నేనైతే వేసుకుంటానండి. ఈ అబ్బాయి అయితే సొంతంగా తయారు చేసి వేస్తాడు ఈ పౌడరు. ఈ పౌడర్లో ఏమేమి కలిపాడో మీకు చెప్పాలంటే వీడియో అనేది సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అదే అబ్బాయి అడుగుతున్నాడు అండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాడు మీ అందరితో. ఈ పౌడర్లో మనకి చెక్క, లవంగాలు, యాలక్కాయలు అంట అండి. ఈ మూడే ఈ పౌడర్ అనేది తయారు చేశాడంట అండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు అబ్బాయి చేస్తే తిన్నాను కాబట్టి చెప్తున్నానండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా మా సొంతంగా ఇంట్లోనే తయారు చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా అనిపించిందో మీకే తెలుస్తుంది నేను చెప్పింది నిజమే అనేసి. తర్వాత మనము బియ్యం ఎన్ని తీసుకుంటామో ఒక గ్లాస్కి రెండున్నర గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. బియ్యం పట్టి అండి. పాత రైస్ అయితే మనకి ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసు నీళ్ళు అయితే పడతాయండి. కొత్త బియ్యం అలాంటిది అయితే మనకి ఒక ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. అలాగా కొలత పెట్టుకొని మీరైతే ఆ వాటర్ అనేది వేసుకొని ఆ వాటర్ అనేది బాగా తెల్లొచ్చినాక కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత రైస్ నానబెట్టుకున్న రైస్ అనేది అందులోకి వేసుకొని ఇలాగ నిదానంగా కలిపి మూత పెట్టుకునేయండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఇది కొద్దిగా ఈ విధంగా మనకి ఉడికిన తర్వాత ఇంకా అబ్బాయి అనేది దమ్ము పెట్టేస్తాడండి. దమ్ బిర్యానీ లాగా అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చిందండి. దమ్ అయితే ఎలా పెడతాడో చూడండి. మనకి బయట అయితే పల్లెటూళ్ళలో అలాంటి అలాంటి దగ్గర అయితే పొయ్యిల పైన పెట్టి ఆ ప్లేట్ మీద ఆ అగ్గిలు అనేది పోసేస్తారు కదా అండి. మనకు ఆ వసతి లేదు కాబట్టి టౌన్ సైడు ఈ పొయ్యి పైన మనకి ఈ విధంగా దోశ పెనం లాగా ఒకటి మనము ఆ దోశ పెనం అనేది పొయ్యి పైన పెట్టేసి ఆ దోశ పెనం పైన ఈ బిర్యానీ అనేది పెట్టేసి దాని మీద మూత పెట్టి ఆ మూత పైన ఈ విధంగా బరువు పెట్టేసామంటే దమ్ అనేది అవుతుందండి. నేను ఈ ఈ దోశ పెనం పెట్టేది స్కిప్ అయిపోయినదండి వీడియో అనేది, అందుకని క్లియర్గా చెప్తున్నాను చూడండి. పొయ్యి పైన మంట సిమ్లో పెట్టేసి ఆ దోశ పెనం పెట్టి దోశ పెనం పైన ఈ బిర్యానీ అనేది పైన పెట్టేసి ఆ పైన మనకి వాటర్ అనేది పెట్టేసామంటే అదొక ఇరవై నిమిషాలు అనేది మనకి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేవాళ్ళండి. ఈ విధంగా మనకి బిర్యానీ అయితే తయారవుతుందండి. పొడి పొడిలాడుతూ చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చిందో, మనకి అడుగు కూడా మాడకుండా నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ బిర్యానీ అనేది. కంటితో చూస్తూ ఉంటేనే నోరూరుతుంది కదా అండి. చూడటానికే కాదండి, టేస్ట్ పరంగా కూడా ఇందులో వేసిన మసాలాలన్నీ మనకి తక్కువే మసాలాలు వేసింది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి మనకి. బిర్యానీ చేతరాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఒకసారి చూసి మొత్తం స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఏమేమి వేశారు ఈ బిర్యానీలో అనేది అర్థమవుతుందండి. ఇక్కడ చూపించిన విధంగానే మీరు కూడా ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో మనకి కామెంట్ చేయండి. ఇదే కాదండి, ఇందులోకి కాంబినేషను చికెన్ సేర్వా అండి. ఈ సేర్వా కూడా ఆ అబ్బాయే చేశాడండి. చాలా టేస్ట్గా ఉండిందండి. ఒకవేళ మీకు ఈ చికెన్ సేర్వా కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇందులోకి ఏమేమి వేశాడు, ఈ చికెన్ సేర్వా ఎలా చేశాడు అనేది వీడియో తీసి నేనైతే షేర్ చేస్తాను మీకు. ఈ చికెన్ బిర్యానీ చికెన్ సేర్వా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.